మీది థౌజండ్ అయింది, రెండు లివర్లు ఎక్స్ట్రా నానా అనే డైలాగ్తో రీల్స్ లో సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇక ఆమె ఫుడ్ స్టాల్ వద్ద బాగా రద్దీ పెరిగింది. నెట్టింట్లో ఆమెకు ఫుల్ క్రేజ్ రావడం, ఆ తర్వాత తన సినిమా ప్రమోషన్స్ లో భాగంగా సందీప్ కిషన్ ఆమె దగ్గరకు వెళ్లి ఫుడ్ తినడం అందరికీ తెలిసిందే. kumari aunty వల్ల భారీగా ట్రాఫిక్ జామ్ అవ్వడం, ట్రాఫిక్ పోలీసులు ఆమె స్టాల్ను తీసేయించడం, ఆమె మీడియా ముందు మొరపెట్టుకోవడం, సీఎం స్పందించడం, వైఎస్ జగన్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల మీద kumari aunty కామెంట్లు, అబ్బో ఇలా అన్ని రకాలుగా kumari aunty ఫుల్ ట్రెండ్ అయింది. ఆ ఫేమ్తోనే స్టార్ మా ఛానల్ నిర్వహించిన బీబీ ఉత్సవం షోలో kumari aunty వచ్చేసింది. ఆల్రెడీ bigg boss షోలోకి కుమారి ఆంటీని తీసుకుంటారంటూ ట్రోల్స్ చేస్తున్నారు. ఇక ఈమెను Jabardasth, Sridevi drama company team కూడా వదిలిపెట్టదని అనుకుంటూ ఉంటున్నారు. కానీ ఈసారి స్టార్ మా టీం ముందుంది. బీబీ ఉత్సవం షోలో కుమారి ఆంటీని తీసుకొచ్చారు. ఇక ఈమె నెక్స్ట్ bigg boss సీజన్ లోకి వస్తుందని అంతా ఫిక్స్ అయ్యారు. అంతలోపు మల్లెమాల టీం పట్టుకుని ఏదో ఒక షోకి తీసుకొస్తారని అనుకున్నారు. కానీ స్టార్ మా టీం ఈసారి కాస్త ముందడుగు వేసింది. కుమారి ఆంటీని పట్టుకొచ్చి స్టార్ మా బీబీ ఉత్సవంలో అందరికీ నాన్ వెజ్ వడ్డించేలా చేసింది. Bigg boss కంటెస్టెంట్లతో kumari aunty సందడి చేసిన వీడియోలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి.